నమస్తే. మనకి జీవితంలో వస్తున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి కష్టాల విషయంలో వాటి నుండి బయటికి రావడానికి మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటి అంటే, మొట్టమొదటిగా మీ జాతక చక్రాన్ని చూసుకోండి. అందులో ఏదైతే గ్రహము మరియు దాని యొక్క రెండు గృహాలు కూడా విపరీతమైనటువంటి నెగటివ్ ఇంపాక్ట్ని కలిగి ఉన్నాయి అనేది మనకి కనిపించినప్పుడు, ఆ స్థానం ఏదైతే అయ్యిందో దానికి సంబంధించినటువంటి వాటి విషయంలో, ఆయా గ్రహానికి సంబంధించిన కారకత్వాల విషయంలో మొట్టమొదటి నుండి మీరు దానిపై ఉండే వ్యామోహాన్ని తగ్గించడానికి ప్రయత్నాలు చేయండి. మరియు ఏదైతే ఆల్రెడీ సమస్యల్లో వెళ్ళామో మనము, దాని నుండి మనకి సత్ఫలితము లేదా మనం కోరుకున్నట్టుగా ఫలితం కంటే కూడా దానిని ఎంత త్వరగా ఎంతో కొద్దిగా ఏది ఖర్చైనా మంచిదే కానీ వదిలించుకునే ప్రయత్నం చేయండి. Then అప్పుడు మన యొక్క కర్మ కరగడానికి, సో మనము రిలాక్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ దానికోసం ప్రాకులాడి ఇంకా ఆ నెగటివ్ ఇంపాక్ట్నే పెట్టుకోవద్దు. ఓకే, నమస్తే.